Hello, hi, good morning. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to namasteyamericateluguvlogs. ఈరోజైతే నా డైలీ రొటీన్తో పాటు నేను అమెరికాకి వచ్చాక నేర్చుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ బాక్స్లో వచ్చేసి చపాతీ రోల్స్ చేసి పెడుతున్నాను. అండ్ ఇక్కడ స్కూల్ టైమింగ్స్లో లంచ్ వచ్చేసి ఓన్లీ మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంకే ఉంటుంది. సో మనలాగా వన్కి టూకి అలా ఉండదు. స్కూల్ వచ్చేసి టూ థర్టీకే క్లోజ్. సో ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్టే ప్రిపేర్ చేసి పెడతాను అన్నట్లు.
You are not.
But we can't.
Okay, you are.
What do I do?
Just I'm it.
Like, like hold this, then show the keychain?
No need.
Please. Get.
Wow.
Wow.
You you use it.
You kept, I kept it and I used it.
Okay, it's okay.
Keep it in your jacket.
Come on, let's go.
Mm. Okay.
What is it? I go.
Hmm? What?
Dad, let me go. Let's go, Dad.
Let go. Let go.
What is it? Come on, come on, come on.
Ah, yeah, come on. Yeah.
Bye.
Ah, bye. <laughs> Bye.
Bye. See you, Dada.
So ఇంకా వన్స్ వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిన వెంటనే నేనైతే బాదాం తింటున్నాను. నైట్ పూట నానబెట్టుకొని మార్నింగ్ కొంచెం పీల్ చేసేసుకొని తింటాను.
Hey.
అండ్ నెక్స్ట్ మాకు చపాతీలోకి వచ్చేసి అయితే టమాటో చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. Tomato chutney chapati combination deadly combination, చాలా బాగుంటుంది. కావాలి అంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పినట్లుగా. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడా చపాతీకి మెయిన్గా చేసేవి రెండే రెండు, ఒకటి టమాటో పచ్చడి, రెండోది వచ్చేసి సొరకాయ కూర. అంటే ఆనపకాయ అంటారు, సొరకాయ అంటారు, ఇంగ్లీష్లో చెప్పాలంటే బాటిల్ గార్డ్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉంటాయి వాటికి. సో ఇంకా అది కూడా చపాతీకి చాలా బాగుంటుంది. ఇంకా అది ఇంకా ఫస్ట్ కాంబినేషను. సెకండ్ది వచ్చేసి అయితే ఇట్లా టమాటో చట్నీ. దానిలోపల అయితే ఫస్ట్ కొన్ని పచ్చిమిర్చిని వేయించి పక్కకు పెట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత టమాటోలను కూడా వేయించుకోవాలి. ఆ తర్వాత కొన్ని పల్లీలని మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లిపాయ వేసుకొని దానిని మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోపలికి సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత ఏంటి అంటే టమాటోలని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదు అంటే కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. సో నేనైతే కొంచెం కోర్సుగా గ్రైండ్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది, మీరు ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ దీనికి పోపు పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకా మళ్ళీ పోపు పెడితే స్పైసీనెస్ కొంచెం తగ్గుతుంది. బట్ ఒక్కసారి అయితే ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీ లోపలికి నెక్స్ట్ తిండి వచ్చేసి పెరుగన్నంలోకి కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంకా నేను నార్మల్గా మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చాక నేను ఇంకా జిమ్కి అయితే వెళ్తున్నాను. ఇంకా నేను అమెరికాకి వచ్చిన తర్వాత మెయిన్గా నేర్చుకున్న దాంట్లో మొదటి థింగ్ వచ్చేసి టైమ్ మెయింటెనెన్స్. టైం మెయింటెనెన్స్ అంటే ఇంకా ప్రతిదీ కూడా అంటే తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాంలే, ఇప్పుడు చేద్దాంలే అని అనుకోకుండా ఎప్పుడు ఏ పని చేయాలనుకున్నా కూడా ముందే ఒక టైం టేబుల్ ప్రిపేర్ అయిపోయి సో చేయడం అన్నట్లు. నేను నార్మల్గా వాళ్ళని చూసే నేర్చుకున్నాను ఆ టైం కల్చర్. అండ్ నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చిన వెంటనే కొన్ని చార్కో క్లిప్స్ వేసుకుని అయితే ఓట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా ఇంకా డిన్నర్ లోపలికి వచ్చేసి చపాతీ తినాల్సి వస్తుందేమో అనుకుని అయితే ఇంకా నేను మళ్ళీ మార్నింగ్ జిమ్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ సపరేట్గా ఇంకా చపాతీకి టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా అప్పటికి నైన్ ఓ క్లాక్ అవుతూ ఉంది. సరే ఇంకా ఫస్ట్ అయితే ఓట్స్ తిందామని చెప్పి నేనైతే ఓట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే పాలు కొంచెం మరిగిన తర్వాత అందులోపల బెల్లం పౌడరు అండ్ కొన్ని చాకో క్లిప్స్ అండ్ ఓట్స్ వేసుకొని కొంచెం ఉడికించుకుని తింటాను. అండ్ ఇంకా నెక్స్ట్ థింగ్ ఏంటంటే నేను చెబితే గొప్పలు చెబుతున్నాను అనుకుంటారేమో కానీ అనుకోకుండానే అమెరికన్ సిటీ నాకు చాలా వరకు మ్యాచ్ అవుతాయి. అందులో మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటి అంటే అన్నెసెసరీ థింగ్స్ అయితే పట్టించుకోకుండా ఉండడం. నేను నార్మల్గా ఎప్పుడైనా కూడా ఎవ్వరి విషయాలు రానియండి, లేదు అంటే ఎలాంటి మ్యాటర్స్ అయినా కూడా అస్సలే ఇన్వాల్వ్ అవ్వను. వన్స్ నార్మల్గా అంటే వాళ్ళు ఎవరైనా నాకు వచ్చి చెప్తేనే తప్ప, అంటే చెప్పినా కూడా నేను పెద్దగా ఏం రియాక్ట్ అవ్వను. సో నార్మల్గా అమెరికన్స్ కూడా అంతే, ఎవ్వరు కూడా అసలు పక్క వాళ్ళ విషయాల గురించి అడగడం రానియండి, లేదు అంటే నార్మల్గా అంటే వాటి గురించి పెద్దగా ఆర్గ్యూ కూడా చేయరు. ఈవెన్ నేను కూడా అంతే. అండ్ నార్మల్గా నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం పెద్దగా బద్ధకంగా ఉండకూడదు, మన పని మనం తప్పకుండా చేసుకోవాలి. ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చినట్లయితే తప్పకుండా బద్ధకం అలాంటివి ఏవి కూడా ఉండవు. సో ఇంకా ఇలాంటివి కూడా కొన్ని ఉన్నాయి. అమెరికన్స్ అసలు ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వరు, ఈవెన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద కూడా అసలు ఎవరు కూడా డిపెండ్ అవ్వరు. వైఫ్ హస్బెండ్ ఎవరికి వాళ్ళే ఇండివిజువాలిటీ మెయింటైన్ చేస్తారు. సో అందువలన ఏంటంటే వాళ్ళ రిలేషన్షిప్స్ ఎవరికి కూడా పెద్ద బర్డెన్ లాగా అనిపించవు. అంటే అబ్బా ఇప్పుడు వీళ్ళతో ఉండాలా, వీళ్ళని ఇప్పుడు మనం మెయింటైన్ చేయాలని అనిపించదు వాళ్ళవి. సో ఇంకా ఈరోజు నేను లంచ్ లోపలికి వచ్చేసి అయితే మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేశాను. సో అండ్ నైట్ డిన్నర్ లోపలికి వచ్చేసి అయితే జొన్న దోశలు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే నానబెడుతూ ఉన్నాను. వన్స్ ఇంకా అవి నానిన తర్వాత ఇంకా మిక్సీ చేసేసుకోవడమే. సో నేనైతే గ్రైండర్లో వేస్తాను. ఒక గ్లాసు జొన్నలకి కొంచెం లైట్గా రైస్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అలా వేసుకొని ఒక గ్లాస్ టు ఒక గ్లాస్ మినప్పప్పు వేసుకుంటాను నేను. అండ్ నెక్స్ట్ థింగ్ ఇంకా వాళ్ళకి నాకు కోయిన్సైడ్ అంది అనిపించేది ఇంకొకటి ఉంటుంది. అంటే if any one మనకి ఏదైనా పెద్ద ఇంపార్టెన్స్ లేదు అని అనిపించిన చోట మన ప్రజెన్స్ ఉండకుంటే చాలు అని ఫీల్ అవుతాను నేను. సో యాజ్ యూజువల్ వాళ్ళు కూడా అలానే. అంటే ఎలా అంటే అంటే మనకి పెద్ద ఇంపార్టెన్స్ లేదు ఇక్కడ అన్న చోట అసలు మనం ఉండకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఫీల్ అవుతాను నేను. యాజ్ యూజువల్ అమెరికన్స్ కూడా అలానే, అసలు వాళ్ళకి సరైన ఇంపార్టెన్స్ లేదు అంటే అసలు ఒక్క సెకండ్ కూడా అక్కడ ఉండరు వాళ్ళు. నేను అది నార్మల్గా లైవ్లో చూసి కొన్ని షాక్ అయిన థింగ్స్ కూడా ఉన్నాయి, మరి ఇంత దారుణంగా ఉంటారా అని చెప్పేసి కూడా. అండ్ ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. సో నేనైతే ఇంకా ఇది డిన్నర్ లోపలికైతే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పెట్టాను. సో అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి అయితే ఇంకా ఇది వచ్చేసి రైస్ తోటి ప్రిపేర్ చేసింది. కొంచెం ఎక్కువ మొత్తంలో నానబెడతాను రైస్తో చేయాల్సింది. సో అందువల్లనే నేనేంటి అంటే రైస్తో చేసేదైతే గ్రైండర్లో వేస్తాను. నార్మల్గా ఇంకా జొన్న దోశలు అలాంటివి అయితే కొంచెం క్వాంటిటీలోనే పెడతాను కాబట్టి ఇంకా మిక్సీకి అయితే వేసుకుంటాను. తర్వాత అయితే ఈవినింగ్ హౌస్ మొత్తం కూడా క్లీన్ చేయాల్సింది ఉంది. ఇంకా ఎంత క్లీన్ చేసినా కూడా అంతే. సో ఈ రోజు మొత్తం కూడా ఇంకా క్లీనింగ్ పెట్టుకోవాలి కిచెన్ అంతా అనేసి. వన్స్ క్లీనింగ్ చేసుకున్న తర్వాత నైట్ డిన్నర్ లోపలికి వచ్చేసి అయితే దోశలు ప్రిపేర్ చేశాను. అండ్ మార్నింగ్ టమాటో చట్నీతో తినేసాము. సో ఇంకా వన్స్ తిన్న తర్వాత కిచెన్ నిండా గిన్నెలు అయ్యాయి, ఇవన్నీ కూడా వాష్ చేయాలి. సో ఇంతే వీడియో. ఈ చిన్న vlog మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.